Nellore central bank లాభాల బాటలో ఉండటం వల్ల ఉద్యోగస్తులందరికీ పదిహేను రోజుల వేతనాన్ని ఇన్సెంటివ్గా అందజేశారు. ఈ సందర్భంగా central bank chairman Mettukuru Dhananjaya Reddy గత సంవత్సరానికి సంబంధించి బ్యాంకు లాభాల బాటలో నడిచిందన్నారు. అందుకే ఎంప్లాయీస్ అందరికీ పదిహేను రోజుల వేతనం మంజూరు చేశామన్నారు. ఇలాగే ఉద్యోగులు గత సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ లాభాలు తీసుకుని వచ్చే విధంగా పనిచేయాలని సూచించారు.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి పదహైదు రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి పదహైదు రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధి మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమేమి చేయగలమని చేయండి. రైతు మెయిన్గా షేర్ క్యాపిటల్ వల్ల నష్టపోతున్నారు కాబట్టి ఆ షేర్ క్యాపిటల్కి డైరెక్ట్గా ఏ రైతుకైతే మనం ఇవ్వాలనో దానికి బోనస్గా రైతుకు పోవాలి. అదేవిధంగా మీకు ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయో అవి కూడా బ్యాంక్ నుంచి తీసుకోండి. ప్రత్యేకించి పదహైదు రోజులు మీరు తీసుకున్నారు కదా, వచ్చే మార్చికి ముప్పై రోజులకు తీసుకోవాలన్నదే నా కోరిక. కాబట్టి ఈ బ్యాంకుని అభివృద్ధి పదంలో నడపండి. మీరు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.